ఓం శ్రీ గురుభ్యో నమః. MaghaPuranam 5వ అధ్యాయము మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుడని కుమారుడు గనుక కౌత్సుడని పిలువబడుచున్నను అతనిని మృగశృంగుడని పేరుతో పిలుచుచుండిరి. అదెటులనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసి ఉన్నాడు గదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమందు తిరుగాడు మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగుడను పేరు సార్థకమయ్యెను. వివాహమాడు కన్యగుణములు. మృగశృంగునకు యుక్త వయస్సు వచ్చి ఉండుటచే అతనికి వివాహము చేయవలెనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయము మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలు ఆలకించి ఇట్లు పలికెను. పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకింపుము. అన్యాశ్రమాల కంటే గృహస్థాశ్రమము మంచిదని దైవజ్ఞులు చెప్పినారు. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణం ఏమనగా, ప్రతి పురుషునకు తనకు అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీలు ఎట్లుండవలెను అనగా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మీ, క్షమయా ధరిత్రి. ఇవి 6 ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసివలే, రాజకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయన మందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలెను, రూపమున లక్ష్మీ వలెను, శాంతి స్వభావములతో భూదేవి వలెను స్త్రీ 6 విధముల వ్యవహరింపవలెను. అంతేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మం, అర్థం, కామము, మోక్షము అని 4 పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపవలెనని మిగతా మూడున్నూ అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించుకొను, కామమును కూడా అట్లే సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగుణములు తెలుసుకొనవలెను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా నుండుటయే కాక అట్టి మనుజుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదయ్యున్నచో ఆ భర్త నరకమును బోలిన కష్టమును అనుభవించును.
మరల నరక కూపమునకే పోగలడు. కనుక పెళ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అది ఎటులా అనగా, కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబములోని కన్యయే ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలయి దేవ బ్రాహ్మణులను పూజించినదయి అత్తమామల మాటలను జవదాటనిది అయి ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. కాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలెను. అయినా అదెటుల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్న సంశయములను తెలియజేసెను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరల ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతో సంతోషము కలిగించినవి. వయస్సులో చిన్నవాడైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలెనన్న నా దీన దయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుము అని పలికెను. MaghaPuranam 5వ అధ్యాయము సమాప్తం.